Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, వైఎస్ఆర్సీపీకి ఎస్పెషల్లీ ఆ పార్టీ అధినేతకు పులివెందుల్లో ఓటమి భయం పట్టుకుందా అంటే అవునని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజున పులివెందుల జడ్పీటీసీ పేరుకు ఒక జడ్పీటీసీ ఎన్నికైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద స్థాయిలో ఒక ఉప ఎన్నిక జరుగుతున్నంతగా ఆ ఎన్నిక ఫోకస్ అవుతూ ఉంది ఈరోజు. అందుకు కారణం ఏంటంటే పులివెందుల అనే ఊరే, పులివెందుల అనే కాన్స్టిట్యున్సీ. స్వయాన ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి పులివెందులకు ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతేకాదు ఆయన బ్రదర్ అయిన అవినాష్ రెడ్డి ఎంపీగా ఉన్నారు. ఆయన ఎంపీ పరిధిలోనే పులివెందుల కాన్స్టిట్యున్సీ కూడా ఉంది. దానికి పైగా ఇంకొక ఎసెట్ ఏంటంటే అటు జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన ఫ్యామిలీకి కానీ పులివెందుల అనేది కంచుకోట. అందుకే ఈరోజు పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతుంది అంటే ఆ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం చర్చనీయాంశం అవుతుంది. అసలు ఈ టాపిక్ పులివెందుల ఉప ఎన్నిక జడ్పీటీసీ అంటేనే ఒక ట్రెండింగ్లో నిలుస్తూ వస్తుంది ఈ రోజున. ఓవరాల్గా మనం చూసినట్లయితే ఇంత జరుగుతూ ఉంటే ఇక్కడ ఈరోజు రోజు రోజుకి కూడా మినిట్ టు మినిట్ అక్కడ సీన్ మారిపోతుంది. ఎవరిది పై చెయ్యి అనే విషయంలో పెద్ద పెద్ద సర్వే సంస్థలు కూడా దీన్ని నిగ్గుతేల్చలేకపోతూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ స్థానికంగా ఉన్న ఈక్వేషన్స్ నిజంగానే మారిపోతున్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఎలాగైతే ఈ ఎన్నికను ప్రిషియస్గా తీసుకోవాలనుకుంటా ఉన్నాడో అంతకంటే ప్రిషియస్గా టీడీపీ కూడా ఈ ఎన్నికను తీసుకోవాలనుకుంటుంది. అందుకే ఈరోజు అక్కడ పరిణామాలు మినిట్ టు మినిట్ మారిపోతున్నాయి. దానిలో భాగంగానే లేటెస్ట్గా పరస్పరం ఇరు పార్టీలు కార్యకర్తలు దాడులు చేసుకోవడం జరిగింది. అటు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అయిన రమేష్ యాదవ్కి గాయాలయ్యాయి, అటు టీడీపీలో కొంతమందికి కూడా గాయాలయ్యాయి. పరస్పరం అక్కడ కేసులు కూడా పెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. ఒకవైపు అక్కడ క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ నేతలు కానీ ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డికి మీరు రావాల్సిందే ఇక్కడకు, మీరు రాకుంటే పులివెందుల్లో పరిస్థితి మారిపోతూ ఉంది, పులివెందుల ఈక్వేషన్స్ అన్నీ కూడా టీడీపీ వైపు వెళ్తూ ఉన్నాయని చెప్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పులివెందుల వెళ్ళటం లేదు. నిజానికైతే ఆ స్థాయిలో నెక్ టు నెక్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు కానీ, ఆ స్థాయిలో ఉప ఎన్నిక అక్కడ అంత హడావిడి జరుగుతున్నప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పులివెందుల్లో అడుగు పెట్టాలి అనేది స్థానికంగా ఆ పార్టీ నేతలు తెర మీద తీసుకొస్తున్న వాదన. నిజానికైతే ఇంత జరిగిన తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే తన సొంత సీట్ అది, తన సొంత కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న ఉప ఎన్నిక కాబట్టి జగన్ వెళ్ళి ఉండాల్సింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళటం లేదు. ఇంత జరుగుతున్నా ఫోన్లో రమేష్ యాదవ్ లాంటి వాళ్ళని పరామర్శించారు, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయట్లా. చివరికి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని రావాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు వచ్చినట్లయితే కొంత పరిస్థితి అదుపులో ఉంటుంది, కొంత మనకి ఎడ్జి తీసుకొస్తుంది అని చెప్పి కూడా అందరూ ఫోన్లో చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి మాత్రం పులివెందుల వెళ్ళడానికి వెనుకంజ వేస్తూ ఉన్నారు. అక్కడ ఈక్వేషన్ ఏంటంటే వెనుకంజ వేయడానికి ప్రధాన కారణాలు చాలానే ఉన్నాయి. వాటి గురించి మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ కారణం ఏంటంటే నిజంగా మనం చెప్పుకున్నట్టు మినిట్ టు మినిట్ అక్కడ సిచ్యువేషన్ మారిపోతుంది. నెక్ టు నెక్ సిచ్యువేషన్ నుంచి అధికార పార్టీ వైపు కొంత ఎడ్జి కనిపిస్తుందనే వాదనలు ఒకవైపు నుంచి వస్తూ ఉన్నాయి. కాదు జగన్మోహన్ రెడ్డి సొంత జమానా కాబట్టి వైఎస్ఆర్సీపీ వైపే ఎడ్జ్ ఉందని కూడా కొన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. బట్ కారణాలు ఏవైనా జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోవడానికి మాత్రం ప్రత్యేక కారణాలు ఉన్నాయి. ఒకటి అందులో ప్రధాన కారణం ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజులకే ఏదైతే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ జరిగాయి, ఆ రోజున కుప్పం మున్సిపాలిటీని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి why not Kuppam అనే నినాదాన్ని తెర మీద తీసుకొచ్చి పెద్దిరెడ్డి లాంటి వాళ్ళకి ఆ టార్గెట్ కూడా అప్పగించారు. సో ఆ తర్వాత పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో పులివెందుల్లోనే ఆ స్థానాన్ని కోల్పోయారు. రాంభూపాల్ రెడ్డి గెలవడం జరిగింది. ఈ పరిణామాల తర్వాత టీడీపీ కూడా పులివెందుల why not Pulivendula అనే నినాదాన్ని తీసుకుంది. కానీ బట్ జగన్ అంత విగరస్గా తీసుకెళ్ళలేదు ఆ నినాదాన్ని. ఈరోజు జెడ్పీటీసీ స్థానం తన సొంత కాన్స్టిట్యున్సీలో జరుగుతూ వస్తుంది. అక్కడ ఎన్నికలో ఏమాత్రం తేడా కొట్టి కొంచెం అటు ఇటు అయినా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా డిఫెన్స్లో పడ్డవాళ్ళు అయిపోతారు. అసలే ఆ పార్టీ 11 సీట్లకు పరిమితం అయిన తర్వాత ఈరోజు రాజ్యసభ సభ్యుల దగ్గర నుంచి మిగతా పార్టీ నేతలు చాలామంది ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటికి వెళ్తూ ఉన్నారు. ఇంకోవైపు సిబిఐ కేసులు అవినాష్ రెడ్డిని వివేకానంద మర్డర్ కేసు విషయంలో ఆయన తరుముతూ వస్తున్నాయి. మరోవైపు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏ క్షణమైనా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావచ్చు అనే అంచనాలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో తన సొంత కాన్స్టిట్యున్సీలో పులివెందుల ఉప ఎన్నిక ఓడిపోయినట్లయితే జడ్పీటీసీ, అదే నిజంగా పరువు రోడ్డును పడ్డట్టే. వైఎస్ఆర్సీపీదే కాదు, జగన్మోహన్ రెడ్డి సొంత పరువు కూడా. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇక రెండో కారణం ఏంటంటే ఈరోజు చాలా ప్రిషియస్గా తీసుకున్నారు టీడీపీ నేతలు దీన్ని. స్టార్టింగ్లో ఎవరు కూడా టీడీపీ నుంచి అసలు పోటీ ఉంటుంది అనుకోలేదు. ఎందుకంటే అసలు ఈ ఉప ఎన్నిక రావడానికి కారణం ఏంటంటే జడ్పీటీసీ పులివెందుల జడ్పీటీసీగా ఎంపికైన మహేశ్వర్ రెడ్డి ఒక ప్రమాదంలో మరణించడం జరిగింది. సో అందుకే ఆ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. అలాగే ఒంటిమిట్ట కూడా అక్కడ అమర్నాథ్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో రాజంపేట నుంచి పోటీ చేయడం వల్ల, సో ఆ స్థానానికి ఆయన గెలవడం వల్ల ఆ స్థానానికి ఉప ఎన్నిక వస్తూ ఉంది ఒంటిమిట్ట స్థానానికి. ఈరోజు ఒంటిమిట్ట కంటే ఎక్కువగా ఫోకస్ అవుతోంది పులివెందుల, because of అది జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యున్సీ, సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి. స్టార్టింగ్లో అసలు టీడీపీ పోటీ పెడుతుందని ఎవరు అనుకోలేదు. కానీ టీడీపీ అనూహ్యంగా అటు చంద్రబాబు నాయుడు మీద బీటెక్ రవి కానీ, శ్రీనివాస్ రెడ్డి, మాధవ్ రెడ్డి లాంటి వాళ్ళ ప్రెషర్ కానీ ఈరోజు పోటీకి కూడా టీడీపీ సిద్ధమైంది. గతంలో ఇలాంటి సాంప్రదాయానికి నంద్యాలలోనే జగన్మోహన్ రెడ్డి తిలోదకాలు ఇచ్చారు కాబట్టి ఏ చిన్న అవకాశం జగన్మోహన్ రెడ్డి కంచుకోటలో తమకి ఎదురైతే దాన్ని ఎక్కడ వదులుకోవాలని టీడీపీ అనుకోవట్లా. అందుకే ఈరోజు అటు బీటెక్ రవి లాంటి వాళ్ళని ముందు పెట్టి ఎలాగైనా సరే జెడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకోవాలని టీడీపీ చూస్తూ ఉంది. సరే, వేరెవరో అయితే ఒక నామకే వాస్తే ఎవరో ఒక అభ్యర్థిని పెట్టినట్టయితే అది వైఎస్ఆర్సీపీకి ఎడ్జిగా ఉండేదేమో. ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి అక్కడ మహేశ్వర్ రెడ్డి భార్య ఉమాదేవి, అదేవిధంగా చూసినట్లయితే ఆమె కొడుకు కూడా హేమంత్ రెడ్డి కూడా నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు నామినేషన్కి ఫైనల్గా ఒకరినే ఎంపిక చేసే అవకాశం ఉంటుంది. బట్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ అక్కడ లైన్లో ఉన్నారు. అదే సమయంలో అటువైపు నుంచి చూసినట్లయితే ఎటకేలకు బీటెక్ రవి భార్య మారెడ్డి లతారెడ్డి నామినేషన్ వేస్తున్నారు. అతని తమ్ముడైన భరత్ కూడా నామినేషన్ వేస్తున్నారు. సో ఎవరు పోటీ చేస్తారనేది ఇంకా 2 రోజుల్లో, ఒక రోజులోనే ఫైనలైజ్ కాబోతుంది, అది వేరే విషయం. సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పూర్తిగా కడప జిల్లాలో కూడా డిఫెన్స్లో పడిందో, కేవలం అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, రాజంపేట ఎంపీ టికెట్ లాంటివి తప్ప మిగతా మెజారిటీ చోట్ల వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది మొన్నటి ఎన్నికల్లో. అప్పటి నుంచే కడప విషయంలో డిఫెన్స్లో ఉన్నారు ఆయన. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటనకు వెళ్తే అక్కడ స్థానికంగా కాంట్రాక్టులు చేసిన చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడ్డారు. పట్టుమని 2 రోజులు కూడా ఆయన పులివెందులో ఉండలేక బెంగళూరు యలహంక వెళ్ళిపోవడం జరిగింది. సో అక్కడ చూసినట్లయితే ఇంకా ఆ తర్వాత మాధవిరెడ్డి లాంటి వాళ్ళు అత్యంత కీలకంగా మారారు. కడప మున్సిపాలిటీ విషయంలో మాధవిరెడ్డి ఎంత స్టబ్బోర్న్గా వ్యవహరిస్తున్నారు, ఎంత స్ట్రాంగ్గా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు అనేది మనం చూసాం. సో ఆమె దెబ్బకే సగం వైఎస్ఆర్సీపీ నేతలు అక్కడ డిఫెన్స్లో పడుతూ ఉన్నారు. ఇక దీనికి తోడు పులి మీద పుట్టల వాటర్ బోర్డు ఎలక్షన్స్లో నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే బీటెక్ రవి జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేశారు. అసలే మొన్నటి ఎన్నికల్లో చావు దొప్పి కన్నులొట్టపోయిన చందంగా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, పులివెందుల పరిస్థితి ఉంది, అవినాష్ రెడ్డి పరిస్థితి ఉంది. అలాంటి సిచ్యువేషన్లో ఇవన్నీ కూడా దెబ్బ మీద దెబ్బలే తన సొంత కంచుకోటలో ఆయనకు ఎదురవుతూ ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇటీవలే టీడీపీ తన మహానాడు నిర్వహించింది ఎంతో ప్రెషైజ్గా, అది కూడా కడప వేదికగా. జగన్మోహన్ రెడ్డి కంచుకోటలో తమ క్యాడర్ ఎంత ఉంది, తమ కూటమి ప్రభుత్వం ఎంత బలంగా ఉంది, టీడీపీ తలుచుకుంటే ఏం చేయగలదని ఒక చెప్పే ప్రయత్నము, ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే కడప వేదికగా జరిగింది. ఇది నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో మహానాడు సక్సెస్ అవడం కడపలో అనేది జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాకే. అందుకే ఈరోజు పులివెందుల్లో అడుగు పెడితే పరిస్థితి ఎలా ఉంటుందో అన్న డైలమా మొన్నటి నుంచే వైఎస్ఆర్సీపీలో ఉంది జగన్మోహన్ రెడ్డి పర్యటన విషయంలో. అలాంటి సందర్భంలో ఈరోజు ఉప ఎన్నిక రావడం జరిగింది. అయితే ఈ ఉప ఎన్నికకు సంబంధించి ఈరోజు మనం చెప్పుకున్న కారణాలు, ఈ కారణాలతో పాటు ఇంకొక ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పులివెందుల ఉప ఎన్నికను ఓడిపోతే ఇన్ కేసు పూర్తి స్థాయిలో తన సొంత కాన్స్టిట్యున్సీలో జడ్పీటీసీ ఎన్నికను కల్పించుకోలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారన్న అపప్రద ఆయన మీద వస్తోంది. రెండో విషయం ఏంటంటే త్వరలోనే అక్కడ లోకల్ బాడీ సెలక్షన్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతూ ఉన్నాయి. ఈ ఎఫెక్ట్ మిగతా లోకల్ బాడీస్ మీద కూడా పడే అవకాశం చాలా పుష్కలంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే అటు అవినాష్ రెడ్డి కూడా ఒక టార్గెట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఈ లోపల ఈ ఎన్నిక హడావిడి ఉంది, ఒకవైపు అంత టార్గెట్ పెట్టినప్పటికీ కూడా అవినాష్ రెడ్డి అక్కడ సరిగ్గా ఫోకస్ పెట్టలేకపోతా ఉన్నారు. అందుకు కారణం ఏంటంటే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో సిబిఐ తన విచారణ పూర్తి చేసి సుప్రీంకోర్టులో ఆ విచారణకు సందర్భాన్ని కూడా వివరించే ప్రయత్నం చేసింది. ఈ సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా ఫోకస్ పెడతా ఉంది. అంటే రేపో మాపో అవినాష్ అరెస్ట్ అనే ప్రచారం ఉంది. ఈ టెన్షన్లో అవినాష్ రెడ్డి కూడా అక్కడ ఫోకస్ పెట్టలేకపోతా ఉన్నారు. ఇంకోవైపు షర్మిల లాంటి వాళ్ళు అవసరమైతే అక్కడ ప్రచారం చేస్తారు జగన్కి వ్యతిరేకంగా అన్న ఒక చర్చ కూడా ఉంది కాంగ్రెస్ తరఫున, బట్ not yet confirmed అనుకోవాలి. సో ఓవరాల్గా ఆ ఎన్నిక ఓడిపోయినట్లయితే గతంలో విజయమ్మ విజయవాడ ఏదైతే వైజాగ్ ఎంపీగా పోటీ చేసి 2014 ఎన్నికల్లో ఓడిపోతే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డిని 5 ఏళ్ల పాటు ఆయన ప్రత్యర్థులు అదే టార్గెట్ చేస్తూ వచ్చారు. అదేవిధంగా చూస్తే ఎక్కడైతే కడపలో తన బాబాయిని వివేకాన్ని ఎమ్మెల్సీగా నిలబెడితే ఆయన అది ఓడిపోవడానికి కూడా ఆ రోజు టీడీపీ అంతే టార్గెట్ చేసింది. ఇక మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితం అవడం ఒక ఎత్తు అయితే, వరుసగా జరుగుతూ వస్తున్న, వరుసగా ఎదురవుతూ వస్తున్న బెటర్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మరొక ఎత్తు. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు జడ్పీటీసీ ఉప ఎన్నికను తాను ఓడిపోయినట్లయితే పూర్తిగా ఆ పార్టీ సూపులో పడ్డట్టే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు తన పార్టీ కార్యకర్తల మీదే అంత దాడి జరిగితేనో లేకపోతే దాన్ని ఫోన్ మాట్లాడుతూ ఖండించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అక్కడికి వెళ్ళి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి రమ్మని అడుగుతూ ఉన్నారు. మీరు వస్తే ఇక్కడ మనం ఎడ్జి తీసుకునే అవకాశం ఉందన్నా మీరు రండి అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో వాళ్ళ హయాంలో, వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగినట్టు రేపు ఎన్నిక జరగదని హామీ ఇస్తున్నామని కూడా టీడీపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. పద్ధతి ప్రకారమే రాజ్యాంగబద్ధంగానే అక్కడ ఎన్నికలు జరుగుతాయంటూ కూడా వాళ్ళు చెప్తూ, ఒకవైపు చూసినట్లయితే టీడీపీ నేతల మీద కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అక్కడ క్యాడర్ని ఫోన్లో పరామర్శించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆయన పులివెందులో ఎంత జరుగుతూ ఉంటే అడుగుపెట్టే ప్రయత్నం చేయాల. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళొస్తే అక్కడ ఈక్వేషన్ మారుతాయనేది స్థానిక నేతల అంచనా. కానీ తాను ఓడిపోతాననే క్లారిటీ జగన్మోహన్ రెడ్డికి ఉంది. తాను ఎలాగో జడ్పీటీసీ స్థానం తన ఖాతాలో పడదనే క్లారిటీ ఉంది. అందుకని అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఆ ఎన్నికను గెలిపించుకోలేకపోయారన్న అపప్రద మూటగట్టుకోవాల్సి వస్తుందనే భయంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో అడుగు పెట్టలేకపోతున్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఇక రేపు ఒకవేళ గెలిచిన టీడీపీ అక్కడ స్థానికంగా అధికార దర్పాన్ని ప్రయోగించిందనో, అధికార మదాన్ని అడ్డు పెట్టుకుని ఈరోజు టీడీపీ గెలిచిందనో ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఇలాంటి విమర్శలు వచ్చే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. మొత్తానికైతే మాత్రం ఓటమి భయంతోనే జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో అడుగు పెట్టట్లేదు అనేది స్థానికంగా మనకున్న గ్రౌండ్ రిపోర్ట్. ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా సరే ఈ ఏదైతే ఈ ఇన్హిబిషన్స్ అన్నీ కూడా పక్కన పెట్టి పులివెందుల్లో నిజంగానే అడుగుపెట్టే ప్రయత్నం చేస్తారా, జడ్పీటీసీ మీద సీరియస్గా ఫోకస్ పెడతారన్నది మాత్రం మనం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అడుగు పెడితే స్థానిక నేతలు కూడా అంతే సీరియస్గా ఎన్నికను తీసుకునే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో కూర్చుని దాన్ని లైట్ తీసుకుంటే అక్కడ స్థానిక నేతలు కూడా నిజంగానే లైట్ తీసుకునే అవకాశం ఉంది. కానీ టీడీపీ ఇంతే పోటీగా, ఇంతే ప్రిషియస్గా స్థానం మీద ఫోకస్ పెట్టిన సిచ్యువేషన్ అయితే ఉంది. మరి మొత్తానికైతే ఈ పరిణామాల మధ్య జగన్మోహన్ రెడ్డి నిజంగానే పులివెందుల పర్యటన చేస్తారా, లేకపోతే అలాగే మిగతా రాజ్యసభ సభ్యులు వెళ్తా అంటే చూస్తూ ఊరుకున్నట్టే పులివెందుల జడ్పీటీ స్థానాన్ని కూడా కూటమి ప్రభుత్వానికే ఇచ్చేస్తారన్నది మాత్రం ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.